Praise the Lord. అందరూ లేచారా? ఒకసారి మనం దేవునికి కృతజ్ఞతలు చెప్దామా? గడిచిన రాత్రంతా ఆయన చల్లని రెక్కల క్రింద మనల్ని భద్రపరిచి తిరిగి నూతన దినంలోకి మనల్ని ప్రవేశపెట్టడానికి, ఆయన నూతన దినం మనకివ్వడానికి ఎటువంటి అర్హత లేదు మనకి. అయినా సరే తండ్రి మనల్ని ప్రేమించి ఈ నూతన దినాన్ని మనకు అనుగ్రహించాడు కదా. అందును బట్టి మనం దేవునికి కృతజ్ఞతలు చెప్దాం. మరి మన తండ్రికి కృతజ్ఞతలు చెప్దామా? ప్రార్థన చేసుకుందాము. అందరు కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ధుడా, జీవమగల తండ్రి, మీ బంగారు పాదములకు వెలలేని స్తుతి స్తుతి స్తోత్రం తండ్రి. కృపగల దేవా మీకు స్తోత్రం. రాజాది రాజా మీకు స్తోత్రం తండ్రి. గడిచిన రాత్రంతా నా తండ్రి మేము క్షేమంగా సుఖంగా నిద్రపోయామంటే అది కేవలం మీరు మాకిచ్చిన కృప నా తండ్రి. మీ కాపుదల మా మీద ఉండబట్టే నా తండ్రి మేమంతా సుఖమైన నిద్రపోయామంటే అది కేవలం మీ కృప, మీ కృపే నా తండ్రి. మీకు స్తోత్రం ప్రభా. ఏ పాటి వారం నా తండ్రి, మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోవడానికి, మీ కాపుదల మా మీద ఉంచడానికి, మీ యొక్క రక్షణ కంచె మా చుట్టూ మా గృహం చుట్టూ ఉంచడానికి మేమెంత, మా బ్రతుకులెంత, మా భక్తి ఎంత నా తండ్రి. మాకన్నా గొప్పవారు, మాకన్నా ధనవంతులు, మాకన్నా బలవంతులు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు ఎంతో మంది ప్రభా ఈ సమయం చూడలేక, ఈ దినంలోకి రాలేక మరణించి ఉండవచ్చు నా తండ్రి. వారికంటే మేము గొప్పవారం కాదు తండ్రి. అయినా సరే ప్రభా మేము క్షేమంగా సజీవులుగా ఉన్నామంటే అది కేవలం కేవలం మీ కృప, మీ జాలి, మీ దయే నా తండ్రి. మీ దయ కనుక మా మీద లేకపోతే మేమెంత నా తండ్రి. రాత్రిలోనే ప్రభా మా ప్రాణం పోయేది. ఈ నూతన దినాన్ని మేము చూసేవాళ్ళం కాదు ప్రభా నా తండ్రి. వర్షాల వల్ల ఎంతో మంది ప్రభా, ఎంతో మంది ఎన్నో ఇబ్బందులు పడ్డారు నా తండ్రి. ఎంతో మంది ప్రభా ఇంటిని కోల్పోయారు, తినడానికి లేక, ఉండడానికి లేక, మంచి బట్టలు లేక నా తండ్రి ఎంతో మంది ప్రభా అల్లాడిపోయారు నా తండ్రి. అయినా సరే ప్రభా మాకు ఈ స్థితి ప్రభా, మాకు మమ్మల్ని ఈ స్థితిలో మమ్మల్ని ఉంచడానికి మేమెంత, మా బ్రతుకెంత నా తండ్రి. అందును బట్టి మీకే స్తుతి స్తుతి స్తోత్రం నా ప్రభా. అలాగే ఈ రోజంతా నా ప్రభా మీ చల్లని రెక్కల కింద భద్రపరచండి నా తండ్రి. ఒక్క క్షణం నా తండ్రి మీరు మా మీద మా వైపు మీరు చూడకపోతే మేమింకా బ్రతికి ఉండేవాళ్ళం కాదు కదా నా తండ్రి. ఎంతో మంది యాక్సిడెంట్ అయి మరణించి ఉన్నారు నా తండ్రి. అనారోగ్యం పోయి నా ప్రభా హాస్పిటల్లోనే ప్రాణాలు పోయిన వాళ్ళు, పోగొట్టుకున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు ఉన్నారు నా తండ్రి. ఎంతో మంది చిన్నపిల్లలు, ఎంతో మంది పసిపిల్లలు కూడా నా తండ్రి ప్రాణాలు కోల్పోయి ఉన్నారు నా ప్రభా. ఎన్నో యాక్సిడెంట్లు, ప్రమాదాలు నా తండ్రి. అయినా సరే ప్రభా నాకు కానీ నా కుటుంబానికి కానీ మీ బిడ్డలకు కానీ ఎవరికి ఎటువంటి ఆపద రాకుండా ప్రభా మేము క్షేమంగా ఉన్నామంటే అది కేవలం కేవలం మీరు మా మీద చూపించిన దయ, కరుణ, ప్రేమ, జాలి నా తండ్రి. ఏ పాటి వారం ప్రభా, మీ జాలి మేం పొందుకోవడానికి మేమే పాటి వారం నా తండ్రి. మీకు స్తోత్రం ప్రభా. అలాగే నా తండ్రి, వర్షాల వల్ల ప్రభా ఇబ్బందులు పడుతున్న వారికి వారి ఇబ్బందుల్లో నుంచి ప్రభా విడిపించండి. వారికి కావలసిన ఆర్థిక అవసరతలు, వారికి కావలసిన గృహాన్ని ప్రభా వారికి అనుగ్రహించండి నా తండ్రి. మీకు స్తోత్రం ప్రభా. వారికి కావలసిన ఆహారం వారికి ఇవ్వండి, మంచి షెల్టర్ ఇవ్వండి ప్రభా. మీకు స్తోత్రం నా తండ్రి. నా ప్రభా, అలాగే ప్రభా, ఈ దినమంతా నా తండ్రి మీరు మేం చేసే ప్రతి పనిలో మీరు తోడుగా ఉండి మా ముందు మీరుండి ప్రభా మమ్మల్ని నడిపించి మీ కృపలో నా తండ్రి మేం చేసే ప్రతి పని సఫలమయ్యేలా మీ కృప అనుగ్రహించమని నా తండ్రి. ఒకవేళ మీకు వ్యతిరేకంగా మేము ఆలోచన చేస్తున్నా, పాపము చేస్తున్న ప్రభా క్షమించి జాలి చూపించిన ప్రభా మీ ప్రేమను మా మీద ఉంచమని అడుగుచు యేసు నామంలో అడిగి వేడుకొనుచున్న మా పరమ తండ్రి, ఆమేన్.